భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం సబ్ డివిజన్ పోలీసుల ఆధ్వర్యంలో కొత్తగూడెం క్లబ్ వేదికగా జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాల్లో భాగంగా అవగాహన సదస్సు ముఖ్య అతిథులుగా హాజరైన ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, జిల్లా ఎస్పీ రోహిత్ రాజు.
ఉన్నతాధికారుల ప్రశంసలు పొందుతూ సందర్భంగా అన్ని రకాల
అందరికీ మా యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కృతజ్ఞతలు. పోలీస్ శాఖ ఏర్పాటు చేసిన జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలకు పిలువగానే విచ్చేసిన మన గౌరవ ఎమ్మెల్యే గారు, మన కొత్తగూడెం అభివృద్ధి ప్రదాత మరియు గొప్ప శ్రీమంతుడు కూనంనేని సాంబశివరావు సార్ గారికి, అట్లాగే
అందరిది బాధ్యత, అందరూ కూడా దీనిలో భాగస్వామి కావాలి. బయటికి వెళ్ళిన వ్యక్తి ఇంటికి క్షేమంగా తిరిగి రావాలని కుటుంబ సభ్యులు కోరుకుంటారు. ఆ కోరుకునే సమస్యలో మనము మన కుటుంబాన్ని క్షేమంగా చేరుకోవాలి. ఎలాంటిది రోడ్డు మీద ప్రయాణం చేసేవాళ్ళు మనకి ఎదుటి వ్యక్తి ప్రయాణం ఎలాంటి జరగకుండా ఉండాలి అనేది ప్రభుత్వం ఆలోచిస్తుంది. ప్రభుత్వంలో పనిచేసేటువంటి ఉద్యోగులు ఆలోచిస్తారు, మీరు కూడా ఆలోచించాలి. దానికి ప్రధానమంత్రి జీవన జ్యోతి, ప్రధానమంత్రి సురక్ష అని చెప్పేసి రెండు పాలసీలు ఏర్పాటు చేస్తాయి. చాలా మందికి తెలియదు, సంవత్సరానికి 12 రూపాయలు కడితే జీవన సురక్ష పాలసీలో ఏదైనా యాక్సిడెంట్ జరిగితే 2 లక్షల రూపాయలు కవర్ అవుతుంది. 12 రూపాయలు చాలు. అది కాకుండా జీవన జ్యోతి అనే ఒక పాలసీ ఉంది, ప్రధానమంత్రి జీవన జ్యోతి అనే పాలసీ. 350 రూపాయలు కడితే సంవత్సరంలో ఏ విధంగా చనిపోయినా, యాక్సిడెంట్ కావచ్చు, సహజ మరణం కావచ్చు, జబ్బుపడి కావచ్చు, ఏ విధంగా చనిపోయినా కానీ 2,50,000 రూపాయలు ప్రధానమంత్రి పథకం నుంచి వస్తాయి. ఇది చాలా మందికి తెలియదు. ఈ పథకాలని కట్టించి ఎవరైనా ప్రమాదవశాత్తు కానీ అన్ఎక్స్పెక్టెడ్ కానీ చనిపోతే ఆ కుటుంబానికి ఏదో విధంగా సహాయపడాలని చెప్పేసి ప్రధానమంత్రి రోజా జీవన జ్యోతి పథకం పథకాన్ని ప్రవేశపెట్టారు. ఈ పథకంలో ఈ రోజు 12 రూపాయలు కట్టండి, 350 రూపాయలు కట్టి సభ్యులుగా చేరి మనం ఏదైనా జరిగినా కానీ మన కుటుంబానికి కాస్త కూస్తో చేతులు ఇవ్వటం గురించి పథకాలు ప్రవేశపెట్టారు.
లాంటిది, ఈ టూరిజం లాంటిది, లేకపోతే కేటీబీఎస్ లాంటివి, వీటి ద్వారా మనం జనాభాని పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తే మీ వ్యాపారాలు పండినట్లే. ఒక ఎయిర్పోర్ట్ వచ్చిందనుకోండి, ఎయిర్పోర్ట్ వస్తే నాకు తెలిసి ఒక 5-6 వేల కుటుంబాలు ఆ పేరుతో, అటు ఆటోల వాళ్ళు కానీ, లేకపోతే కార్ల వాళ్ళు కానీ, లేకపోతే బయట ఉన్నటువంటి ఏ ఉంటాయి, చాలా ఉంటాయి, షాపుల వాళ్ళు కానీ, లోపల షాపుల వాళ్ళు కానీ, దాదాపు 5-6 వేల కుటుంబాలు directly or indirectly they get some kind of employment. Then they get employment in turn that will be useful for the growth of business also. ఆ విధంగా మనకి అన్ని రంగాల్లో కృషి చేస్తున్నాం. So I'm very fortunate to have our SP గారు.
వస్తున్నారో వాళ్ళకి అక్కడ డెడికేటెడ్ గా ఒక పార్కింగ్ ప్లేస్ పెట్టి ప్రాపర్ సైనేజెస్ పెడతారు. సరే, ఫస్ట్ వన్ మంత్ వాళ్ళకు టైం పడుతుంది కావచ్చు ఎక్కడ పార్కింగ్ అది ఇది అని. తర్వాత రాను రాను వాళ్ళకు కూడా అలవాటు అవుతుంది కాబట్టి పార్కింగ్ సమస్య ఉండదు అనేది నా ఒపీనియన్. దానికి తగ్గట్టు కూడా సింగరేణి సిఎండి గారు కానివ్వండి అండ్ ఎమ్మెల్యే గారిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తాను. ఆ పార్కింగ్ ప్లేసెస్ మేము ఒక 2-3 ఐడెంటిఫై చేసినాం ఎమ్మెల్యే గారు. అది సిఎండి బలరాం గారితో కూడా మాట్లాడితే that would be sorted out. So అందరికి కూడా యూజ్ అవుతుంది, అదొకటి. నెక్స్ట్ మనకు బైపాస్ రోడ్ ఏదైతే విద్యానగర్ నుంచి బైపాస్ రోడ్ మళ్ళీ మనకు రామవరం బ్రిడ్జ్ కు ఎక్కడైతే టచ్ అవుతుందో ఆ ఏరియాలో మనకు బ్రిడ్జ్ ఎక్కే దగ్గర టర్నింగ్ చాలా చిన్నగా ఉన్నది, చాలా చిన్నగా ఉన్నది. దాంట్లో వెహికల్స్ తిప్పుకొని మళ్ళీ బ్రిడ్జ్ ఎక్కాలన్నా కూడా చాలా ఇబ్బంది అవుతుంది. So I request concern authorities, మరి అది ఆర్అండ్బి కింద ఉందా పంచాయత్ రాజ్ రోడా, ఒకసారి పంచాయత్ రాజా ఆర్అండ్బి మీకు ఐడియా అర్థమైంది కదా, ఎక్కడంటే కబేలా సంథింగ్ అది ఉంది కదా, అక్కడ దాని దగ్గర చాలా నేరో అయిపోయింది. ఒకవైపు బ్రిడ్జ్ ఉంటది, అసలు వెహికల్స్ అడ్జస్ట్ అవ్వడానికి కూడా ప్లేస్ ఉండదు. అక్కడ కొంచెం వైడన్ చేస్తే ఇక్కడ నుంచి కొంచెం ట్రాఫిక్ కూడా కంజెషన్ తగ్గుద్ది అనేది మా ఒపీనియన్. అదొకటి. మనకు అండ్ ఇంకొకటి మేజర్ ఇంపార్టెంట్, ఇది ఎన్నిసార్లు చెప్పినా కూడా మారంది, ఆటో యూనియన్స్ అండ్ వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి మనకు బస్ స్టాండ్ దగ్గర ఏదైతే మధువన్ హోటల్ ఉందో బస్ స్టాండ్ నుంచి పబ్లిక్ వస్తూ ఉంటారు. అక్కడ నేను చూసినంత వరకు 100లో 60-70% అన్ని కూడా ఆటోలు అన్ని కూడా రాంగ్ రూట్లోనే ఇటు వస్తాయి. అవునా కదా?
అవునవును సార్.
అవునా కదా? సో అదేంటంటే వన్ థింగ్, ఈ రోడ్ రిలేటెడ్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అయినా ఏదైనా కూడా మేము ఎన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నా కూడా మార్పు అనేది అందరిలో రాకపోతే ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక జిల్లా ఎస్పీగా నేను ప్రతి చోట 24/7 రాత్రి మొదలు ఒక కానిస్టేబుల్ అయితే పెట్టలేను కదా. So I request auto, మీరు కూడా మీ యూనియన్ ఎవరైతే అడ్డాలు ఉన్నాయో అక్కడనైతే నేను డివైడర్లు అయితే కట్ చేయలేను. కట్ చేయవచ్చా?